మిత్రులందరికీ నమస్కారం. Mana vemulawadaకి స్వాగతం. చాలామంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు, వేములవాడ గురించి తెలుసుకుంటున్నారు, చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే ఉందో శనివారం 6వ తారీఖు కదా. సో రేపు ఆదివారం 7వ తారీఖు మీ అందరికీ కూడా తెలుసు సంపూర్ణ సూర్యగ్రహణం ఉందని. సో సంపూర్ణ సూర్యగ్రహణం రోజున ఆలయం మూసివేస్తారా మూసివేయరా అనేటువంటి విషయం చాలామంది అయితే డౌట్గా ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకు షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే రేపు ఆదివారం 7వ తారీఖు నాడు సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. సంపూర్ణ సూర్యగ్రహణానికి మన వేములవాడ రాజన్న ఆలయం ఎన్ని గంటలకు మూసివేస్తున్నారు, ఎన్ని గంటలకు తెరుస్తున్నారు అనే విషయాన్ని అయితే మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ కొంతమంది తెలియక ఏం చేస్తారంటే వెళ్దాం, వెళ్ళి రేపు సండే కదా దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్దామని చెప్పి అనుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడికి ఫ్యామిలీతో వచ్చిన తర్వాత మళ్ళీ ఆలయం మూసివేస్తే చాలా ఇబ్బందులు పడతారు. కావున ఈ వీడియోను పూర్తిగా చూడండి. రేపు వచ్చేసి ఆదివారం నాడు 11 గంటల సమయంలో ఆలయాన్ని, వేములవాడ రాజన్న ఆలయాన్ని అయితే మూసివేయడం జరుగుతుందని చెప్పి ఆలయ అర్చకులు అలాగే ఆలయ యంత్రాంగం అయితే తెలియజేయడం జరిగిందండి. మళ్ళీ తిరిగి ఎన్ని గంటలకు తెరుస్తారు అనే విషయాన్ని కూడా ఆలయ అర్చకులు మరియు అధికారులు అయితే తెలియజేయడం జరిగిందండి. ఆదివారం 11 గంటలకు ఆలయాన్ని మూసివేసి తర్వాత ఆలయాన్ని సోమవారం నాడు ఉదయం 4 గంటల సమయంలో తిరిగి తెరుస్తామని చెప్పి ఆలయ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఆలయం శుద్ధి తర్వాత, ఆలయం శుద్ధి ఏదైతే ఉంటుందో ఆలయం శుభ్రం చేసిన తర్వాత, ఆలయం శుద్ధి చేసిన తర్వాత తిరిగి ఆలయాన్ని పూజలకైతే అనుమతిస్తారని చెప్పి తెలియజేశారు. మరి 2 రోజుల పాటు అయితే కొన్ని ప్రత్యేక పూజలు అయితే స్వామి ఆపి నిలిపివేస్తున్నట్టుగా కూడా తెలియజేశారండి. అయితే చాలామందికి తెలియదు, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఇంకో విషయం ఏంటంటే